Dhee Jodi.
One and two and three and four. Everybody put yourself on the dance floor. Till, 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 get till mange more. Let's see what life has in store.
పోయిన వారం ఆరు జోడీలు అదరగొట్టేశారు, మీరు చూసేశారు. వీళ్ళ డాన్స్ చూసి చూసి మీకు అలుపు రావచ్చేమో కానీ మా వాళ్ళకి మాత్రం ఊపు వస్తుంది. ఆహా, అంతకు మించి ఊపుతో, అంతకు మించి జోష్తో ఇవాళ కూడా ఆరు జోడీలు సిద్ధంగా ఉన్నారు మీ చేత వావా అనిపించడానికి. అన్నిటికంటే ముఖ్యంగా వీళ్ళ పర్ఫార్మెన్స్ ని జడ్జ్ చేయడానికి మా లవ్లీ జడ్జెస్ ని ఇన్వైట్ చేయాలి. సో ఇంకెందుకు ఆలస్యం, join hands and welcome lovely judges Shekhar master and Sadaji. ఇక మన టీమ్ లీడర్స్ విషయానికి వస్తే లాస్ట్ వీక్ వీళ్ళ వారు బార్డర్ దాటేసింది. మనం ఆర్డర్ ఆర్డర్ అన్నా కూడా వినే పరిస్థితిలో వీళ్ళు లేరు. ఈ వారం వీళ్ళ వారు ఎక్కడ దాకా వెళ్తుందో తెలుసుకోవాలంటే వారినే ఇక్కడికి మనం పిలవాలి. So let's welcome the team leaders.
నువ్వు నేను జంట టాక్ ఆఫ్ the town అంట, నీ నడుం పైన మడతావు వడ్డానం కొని పెడతా. నువ్వు నేను జంట టాక్ ఆఫ్ the town అంట, నీ నడుం పైన మడతావు వడ్డానం కొని పెడతా. కథలు ఎండి మదిపోయట్టు బిగించి కట్ట ఆచిరగట్టు ఊపిరి నాదే ఆపేసట్టు నమ్మ పెట్టే ఒట్టు. నీ సిగ్గులుంటే బాకీ చేస్తానే రుణమాఫీ, ఓ మిస్సే కిసే ఇవ్వు నా కిస్సు మిస్సు నువ్వు. నీ సిగ్గులుంటే చేస్తానే రుణమాఫీ, ఓ మిస్సే కిసే ఇవ్వు నా కిస్సు మిస్సు నువ్వు.
రాక రాక చైన్ దొరికింది, అది తీసుకుని జాగ్రత్తగా మెళ్ళో వేసుకోక వేలుకెందుకు వేసుకున్నావు నువ్వు?
కానీ నీకెక్కడ దొరికిందా చైను?
నిన్న ఈవినింగ్ రష్మి దగ్గరికి వెళ్ళి ఒక అబద్ధం చెప్పాను మాస్టర్, ఇచ్చింది.
ఏమవుతాడు
నువ్వు చాలా అందంగా ఉంటావు అన్నా ఇచ్చింది.
మరి ఇప్పుడు ఎందుకు తీసేసుకుంది?
అది అబద్ధం తెలిసిపోయి ఉంటుంది, అందుకే తీసుకుందేమో. ఏంటో గోల.
మీరు అందంగా ఉండడం అనేది అబద్ధం అంట, అందుకని చైన్ తీసుకు.
ఏ లేదు అలా అలా.
ఇప్పుడు కరెక్ట్ గా చెప్పు.
ఇటు చూసే చెప్పాలా? ఇటు చూసే చెప్తా.
నువ్వు చాలా అందంగా ఉంటావు
మోహన్ చూసి చెప్పలేకపోతున్నా భయ్యా.
అనుకో, ఊహించుకో.
ఓకే, నువ్వు చాలా అందంగా ఉంటావు, చాలా బాగా మాట్లాడతావు, నువ్వంటే నాకు
నువ్వు చాలా అందంగా ఉంటావు, చాలా బాగా మాట్లాడతావు, నువ్వంటే నాకు
క్యాచ్.
బాగుంటావు నువ్వు, నువ్వంటే నాకు తర్వాత ఏం చెప్పలేదు.
గౌరవం, భక్తి,
గౌరవం, భక్తి.
అసలైంది మర్చిపోయావు.
ఏంటిది?
ప్రేమ.
కాదు, చైన్ ఇచ్చేవచ్చుగా, చైన్ తీసుకొని ఏం చేస్తున్నావు?
ఓకే, ఫ్లోర్ మూమెంట్ చేయి. లాస్ట్ వీక్ నుంచి పెండింగ్ ఉంది కదా మాస్టర్?
నాకు చూడాలనుంది సుధీర్ ఫ్లోర్ మూమెంట్.
ఫోర్ మూమెంట్ చేస్తే ఇస్తారు మాస్టర్, ఇస్తారా?
నువ్వు బాగా చేస్తే ఇస్తారు.
Okay ready.
Wave చేసి వేవ్ చేసి చాలా ఎక్స్ట్రాడినరీ చేసావు. అప్షాట్ చేయకుండా ఉంటే బాగుంటుంది. సరే చేసావు, లెగలేదు, అందుకని దీంట్లో నెక్స్ట్ టైం ట్రై చేయి.
నా జీవితంలో నేను ఎప్పుడు ఇంత కష్టపడలేదు మాస్టర్.
ఈ చైన్ నీకు ఇప్పుడప్పుడే అందదు. All the best Rashmi.
Thank you.
And yes, cleaning అయిపోతే మీరు మీ పొజిషన్కి వెళ్తే షో స్టార్ట్ చేద్దాం. ఓకే, సో జడ్జెస్ వచ్చారు, జోడీస్ వచ్చారు, అండ్ మన జోడీస్ కున్న టీమ్ లీడర్స్ కూడా వచ్చేసారు. సో ఇక ఇవాళ మన షో స్టార్ట్ చేయాలంటే ప్రతి వారం లాగే ఈ వారం కూడా ఒక సెలబ్రిటీ గెస్ట్ జోడీస్ వస్తారు. అండ్ వాళ్ళ గురించి కూడా మనం చెప్పాలి కదా. పాటల ప్రయాణం కాస్త ప్రేమ ప్రయాణంగా మారింది వీళ్ళిద్దరికి. ఆ ప్రేమ ప్రయాణం కాస్త పెళ్లి ప్రయాణం దాకా చేరింది. ఇప్పుడు ఈ పెళ్లి ప్రయాణం నుంచి డైరెక్ట్ గా వీళ్ళిద్దరూ మన ఈ ఢీ షో ప్రయాణంలోకి అడుగు పెట్టారు. మన వెళ్తున్న ఈ బండిలో వాళ్ళు కూడా జాయిన్ అయ్యారు. సో let's welcome Mallikarjun గారు అండ్ గోపికా పూర్ణిమ గారు. Come on.
Manmatha మామ పుత్రుడా, ఇంద్రుడే చంద్రుడై కన్ను కొట్టరా.
తుమ్మెద తుమ్మెద తీపి కుట్టుడా, జమ్మకి బొమ్మతో జంట కట్టరా.
తుమ్మెద తుమ్మెద తీపి కుట్టుడా, జన్మకి గుమ్మతో జంట కట్టరా.
అమ్మని తీయని బలమంతా ఇచ్చుకో మనసారా.
ఏ జాంగిరి పొంగుల జగదాంబ ఇచ్చుకో సొగసారా.
చాలా బాగా చేస్తున్నారు సార్ మీరు, చిరంజీవి సార్ చూసినట్టుంది.
Thank you, thank you master.
నాకు తెలిసి ఈ స్టెప్లు ఆయన స్టైల్లో వేయగలిగిన వాళ్ళలో నాకు తెలిసి మీరు నెంబర్ వన్ పొజిషన్ లో ఉంటారు.
నమస్కారం అండి, welcome to the show.
Thank you, thank you.
Spell bound అయ్యాను నిన్ను చూసి. నేను అనుకోలేదు అన్నారు ఆయనలాగా చేస్తారని, కానీ ఇంత డిట్టోగా చేస్తారు నేను అనుకోలేదు. My God.
Thank you, thanks a lot.
కాదు, మామూలుగా జనరల్ చేస్తే ఒకటి రెండు మూమెంట్ మర్చిపోతారు. చిరంజీవి గారు ఏ మూమెంట్ ఉంటుందో ఆ స్టెప్ తర్వాత నెక్స్ట్ ఏ మూమెంట్ వస్తుందో ఎగ్జాక్ట్లీ యాజ్ it is అలాగే చేశారండి మీరు.
Thank you master, thank you.
చాలా హ్యాపీగా ఉంది.
మీరు ఇచ్చిన ప్రశంసలకి చాలా చాలా thanks. అంటే నేను జీవితం ఎప్పుడు మర్చిపోలేని ప్రశంస ఏమిటంటే, అరవయో సంవత్సరం బర్త్డే సందర్భంగా ఒక ఇంటర్వ్యూకి నేను అటెండ్ అయ్యాను. చిరంజీవి గారి ఇంటర్వ్యూ జరుగుతుండగా నేను వెనక నుంచి పాడుతున్నాను, జడివాన జాడతో ఈ వేళ జన జీవితాలు చిగురించేలా అని అన్నాను. ఇంకెవరు ఆ పాట పాడిన మళ్ళీ ఏ రావయ్య మళ్ళీ ముందుకురా అన్నారు ఆయన. తర్వాత నాకు అనిపిస్తుంటుందండి, మళ్ళీ చేస్తుంటే ఇంత అద్భుతంగా చేస్తానని నాకు అనిపిస్తుంది తన డ్యాన్స్ చూసి. నిజంగా ఎంత అద్భుతమైనటువంటి గొప్ప అవార్డు వచ్చినటువంటి ఆనందం అనమాట అది. So thank you very much.
Super. And అలాగే గోపి గారు, మీరు కూడా నాకు తెలిసి సదా గారికి ప్రాణం మూవీకి డబ్బింగ్ చెప్పారు.
అవునా?
ప్రాణం మూవీలో నేను చాలా అద్భుతమైన పాట నిండు నూరేళ్ల సావాసం.
ఓ, మీరు పాడారా?
అండ్ ఆ మూవీకి మీకు నేను డబ్బింగ్ చెప్పాను.
Thank you so much.
Thank you so much.
So madam, మా కోసం ఆ పాట మళ్ళీ ఒకసారి.
నిండు నూరేళ్ల సావాసం స్వర్గమయ్యింది వనవాసం, దండగుచ్చాను నా ప్రాణం వెండి వెన్నెల్లో కళ్యాణం, బ్రహ్మే ఓహో అనే ముహూర్తం కనుల ముందుందిలే, జగమే అలా ఇలా ఉయ్యాలై ఊగి మురిసిందిలే. నిండు నూరేళ్ల సావాసం స్వర్గమైంది వనవాసం.
ఇండస్ట్రీలో ప్లేబ్యాక్ సింగర్గా కొన్ని సంవత్సరాలుగా ప్రయాణిస్తున్నప్పటికీ కూడా నాకు డాన్స్ అంటే చాలా ఇష్టం. ఈ రోజు ఇలాగా ఒక అద్భుతమైనటువంటి డాన్స్ షోకి ఒక గెస్ట్గా సతీ సమేతంగా తనంది, డాన్స్ షోనా, నేనా, నేనేం చెప్పను, నాకేం తెలుసు అంది. తన డాన్స్ ఏమని చాలాసార్లు చాలామంది ప్రయత్నించారు, నేను కూడా చాలాసార్లు చాలా విధాలుగా ప్రయత్నించాను. అయితే మళ్ళీ ఇలా డాన్స్ చేస్తున్నానంటే నేను ఇంట్లో నా ట్యూన్స్ తను డాన్స్ చేయడం వల్లే అని చెప్పేది.
అంతే కదండి, హస్బెండ్ హ్యాస్ టు డాన్స్.
అంతే అండి, దీన్నే భరతనాట్యం అంటారండి, దీన్నే భరతనాట్యం అంటారనమాట.
భర్త
అసలు విషయం మీరు ఇంట్లో నేర్పిస్తారు, ఆయన స్టేజ్ మీద చేస్తూ ఉంటారు. బట్ సార్ మీరు మాకు ఇవాళ ఒక ప్రామిస్ చేయాలి. ఇవాళ షో అయిపోయే లోపల, వెళ్ళిపోయే లోపల ఆవిడతో కలిసి మీరు ఒక్క స్టెప్ అయినా వేయాలి.
మళ్ళీకి తీరని కోరిక అంటే ఏదైనా ఉందంటే అదొకటి.
సో ఇవాళ అద్భుతాలు జరగబోతున్నాయి. ఇక్కడ బ్యూటిఫుల్ పర్ఫార్మెన్సెస్ అన్ని సిద్ధంగా ఉన్నాయి. మీ ఓట్లు కూడా కౌంట్ అవుతాయి. అండ్ ఫైనల్ గా మీరు కూడా ఒక విన్నర్ ని సెలెక్ట్ చేస్తారు ఇవాళ ఎపిసోడ్ లో వన్ స్పెషల్ జోడీ. ఇవన్నీ చేయాలి అంటే మీరు అక్కడ దాకా వెళ్ళాలి అంటే మీరు ఒక ఫోటోకి పోజ్ ఇవ్వాలి, ఒక మంచి డాన్స్ పోజ్ ఏదైనా. మన గెస్ట్ జడ్జ్లు అండ్ మన జడ్జ్లు, టీమ్ లీడర్స్, మీరు కూడా రెడీయా?
రెడీ.
మీ క్యాష్ బాక్స్ లో ఇప్పుడు ఎయిటీన్ ల్యాక్ రూపీస్ ఉన్నాయి.
Thank you.
And ఇటు సైడ్ లెవెన్ ల్యాక్ రూపీస్ ఉన్నాయి.